సంకటహర చవితి అంటే ఏమిటి? సంకష్టి అంటే కష్టాలు, హర అంటే తొలగించేది. ప్రతి నెల కృష్ణపక్షంలో పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ తిథిని సంకటహర చవితి అంటారు. ఈ రోజు చేసే గణపతి ఆరాధన కేవలం కోరికల కోసమే కాదు, మానవుని పట్టి పీడించే ప్రారబ్ధ కర్మల నుండి విముక్తి పొందడానికి ఒక మార్గం. పురాణ కథలోని లోతైన విశ్లేషణ. పురాణాల్లో ఒక అద్భుతమైన ఉదంతం ఉంది. ఒకప్పుడు దేవతలకు సంబంధించిన ఒక దివ్యమైన విమానం భూమి భూమిపై దిగింది. అయితే ఆ విమానం తిరిగి ప్రయాణించలేక అక్కడే ఆగిపోయింది. దీనికి ఆధ్యాత్మిక కారణం ఏమిటంటే శక్తి క్షీణత. ఆ విమానం చుట్టూ ఉన్న పరిసరాల్లో అశుద్ధి లేదా అజ్ఞానం వల్ల దివ్యశక్తి క్షీణించింది. పరిష్కారం: ఎవరైతే నిష్కలమై నిష్కల్మషమైన మనసుతో సంకటహర వ్రతాన్ని ఆచరిస్తారో వారి పుణ్యఫలం మాత్రమే ఈ విమా ఈ విమానాన్ని తిరిగి కదిలించగలదు. ఆ మహిళ పాత్ర: ఆ రాజ్యంలో ఒక పేద మహిళ తనకు తెలియకుండానే ఆ రోజు ఆహారం లేక అలమటించి రాత్రి చంద్రుడిని చూసి గణపతిని ప్రార్థిస్తూ తెలియక చేసిన ఆమె చేసిన నిరాహార దీక్ష మరియు దైవ చింతన వల్ల కలిగిన అపారమైన పుణ్యం ఆ దివ్య విమానం తిరిగి స్వర్గానికి వెళ్ళేలా చేస్తుంది. ఇది దేవుడి పట్ల మనకు ఉండాల్సిన అంకిత భావాన్ని సూచిస్తుంది. ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ దృక్పథం. ఈ వ్రతంలోని కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. చంద్రదర్శనం ఎందుకు? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు మనస్సు కారకుడు. చవితి నాడు చంద్రుని కిరణాలు మనసులోని ఆందోళనను తగ్గించి ఏకాగ్రతను పెంచుతాయి విశ్వాసం. అందుకే ఈ రోజు చంద్రోదయ సమయం చాలా ముఖ్యం. ముద్గల పురాణం. సంకష్టహర చవితి ప్రాముఖ్యత గురించి ముద్గల పురాణం మరియు గణేష పురాణంలో లోతుగా వివరించబడింది. ప్రతి నెల చవితికి ఒక ప్రత్యేక పేరు ఉంది. ఉదాహరణకు అంగారక చవితి, వికట చవితి మరియు ఒక ప్రత్యేక పీఠం ఉంటుంది.
వ్రత విధి: బ్రహ్మీ ముహూర్తము తెల్లవారుజామున తెల్లవారుజామునే స్నానం చేసి గణపతిని ధ్యానించాలి. అష్టోత్తర శతనామావళి, గణేశుని వన్ నాట్ ఎయిట్ నామాలతో పూజించడం వల్ల వాక్శుద్ధి కలుగుతుంది. నైవేద్యం బెల్లం, నువ్వులు ఉండలు. క్షమా ప్రార్థన: తెలిసి తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు అని కోరుకోవడం ఈ వ్రతంలోని అతి ముఖ్యమైన ఘట్టం. పెసరపప్పు, బెల్లము ఉండ్రాళ్ళు కూడా పెట్టవచ్చు. ముద్గల పురాణం ప్రకారం సంకటహర చవితి ప్రాముఖ్యత. ముద్గల పురాణంలోని వినాయకుడిని పురుషార్థ ప్రదాత, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు ఇచ్చేవాడుగా వర్ణించారు. సంకష్టహర చతుర్థి కేవలం ఒక పూజ మాత్రమే కాదు, అది ఒక యోగ సాధన. ముప్పై రెండు గణపతి రూపాలు, పన్నెండు మాసాల ప్రాముఖ్యత. ముద్గల పురాణం ప్రకారం ప్రతీ నెల వచ్చే సంకట చతుర్థి ఒక ప్రత్యేకమైన పేరు. ఆ నెలకు అధిపతి అయిన ఒక గణపతి రూపం మరియు ఒక పీఠం ఉంటాయి. ఉదాహరణకు శ్రావణ మాసంలో ఏకదంత గణపతి, భాద్రపదంలో లంబోదర గణపతిని ఆరాధిస్తారు. ప్రతి మాసానికి ఒక కథా వృత్తాంతం మారుతూ ఉంటుంది. కానీ లక్ష్యం మాత్రం సంకటనాశం, కష్టాలు తొలగింపు. ముద్గల పురాణంలో దివ్య విమానం అంతరార్థం. కథలో విమానం ఆగిపోవడం అనేది ఒక ప్రతీక. ముద్గల పురాణం ప్రకారం విమానం మనలోని ఆత్మ లేదా మన పురోగతికి సంకేతం. ఆగిపోవడం మన పాపాలు లేదా నెగిటివ్ ఎనర్జీ, ప్రారబ్ధ కర్మ వల్ల మన ఎదుగుదల ఆగిపోవడం. పరిష్కారం: చతుర్థి వ్రతం పుణ్యం వల్ల కలిగే సాత్విక శక్తి మాత్రమే ఆ అడ్డంకులను తొలగించి మనల్ని ఉన్నత స్థితికి, స్వర్గానికి లేదా మోక్షానికి తీసుకువెళ్తుంది. దూర్వ గరిక మహిమ. దూర్వ గరిక మహిమ. ముద్గల పురాణంలో గరిక ప్రాముఖ్యత గురించి ఒక అద్భుతమైన వివరణ ఉంది. అనలాసురుడు అనే రాక్షసుడిని గణపతి మింగేసినప్పుడు ఆయన కడుపులోని మంటను తగ్గించేందుకు దేవతలు ఇరవై ఒక్క గరిక పోచల్ని సమర్పిస్తారు. సంకష్టహర చతుర్థి నాడు ఇరవై ఒక్క గరికలతో పూజ చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని అర్థం. భక్తి అనేది ప్రధానం. ఇవన్నీ పూ ఇవన్నీ పూజకి సమకూర్చుకుంటూ కూడా భక్తితో పూజ చేయటం వల్ల అది దేవుడికి సమర్పణ అవుతుంది. అంతే అండి, ఉంటాను మరి. సర్వాజన సర్వే జనా సుఖినో భవంతు.